ప్రభునందు ప్రియమైన దేవుని దాసులారా, మరి ఈరోజు మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలను, ఆయన మన మధ్య నివసించినటువంటి జీవన విధానాన్ని మన మధ్యలో విడిచి మనతోనే ఉన్నట్టుగా ఉన్నటువంటి మరి కాట్రు హనుమంతరావు గారి కోసం మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో మరి వారి బంధువులైనటువంటి దైవ సేవకులు మరి డేవిడ్ గారిని మరి కాసేపు దేవుని యొక్క సువార్తను అందించి మరి మనందరికీ కూడా కొన్ని విషయాలను తెలియపరచవలసిందిగా దేవుని నామమున ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి ఈ యొక్క సన్నిధిలో కూడినటువంటి మీ అందరికి కూడా వందనాలు. ఈ గ్రామ ప్రజలైనటువంటి మీ అందరికి కూడా ప్రభు నామములో వందనాలు. మరి ఈ సమయాన్ని ఇచ్చినటువంటి జయరాజు పాస్టర్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన మనందరము ఇక్కడ కూడుకోవడానికి ఒక సందర్భం ఉన్నది. ఏంటి ఆ సందర్భం అంటే, మరి కాట్రు వారి వంశంలో మరి ఆఖరి యొక్క మామయ్య గారు కాట్రు హనుమంతరావు గారు వారి యొక్క మరణ దినాన్ని మనం జ్ఞాపకము చేసుకుంటూ ఈరోజు మనందరం కూడా ఇక్కడ కూడుకున్నాం. అయితే ఈ దినాన్ని మనము కూడుకోవడానికి వారు చనిపోయారు, కానీ వారి ఆత్మ ఎక్కడున్నది? చనిపోయిన వారి ఆత్మ ఎక్కడుంటుందండి? ఎక్కడుంటుంది? చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? పరలోకానికి వెళ్ళిపోయారా? ఎవ్వరూ కూడా పరలోకానికి వెళ్ళలేదు. చనిపోయిన వారందరూ కూడా క్రీస్తు యేసు ప్రభు తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు కూడా అందరి యొక్క ఆత్మలు కూడా పరదేశంలో ఉంటాయి. ఎక్కడుంటాయండి?
పరదేశులు.
పరదేశంలో ఉంటాయి. ప్రభు వచ్చినప్పుడు వారిని వెంట పెట్టుకుని ఆయన మధ్యాకాశానికి. అయితే ఇక్కడ మనం ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ వాక్యం ఏంటంటే సామెతల గ్రంథం 10వ అధ్యాయము 7వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అక్కడ ఏమని ఉంటదంటే, నీతిమంతులను జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరము. అమ్మా, ఎవరిని జ్ఞాపకం చేసుకోవడం అంట?
నీతిమంతులు.
నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదకరము. ఇది జ్ఞాపకార్థం యొక్క కూడుక. రెండోది సంవత్సరేకం కదా. సంవత్సరం తర్వాత మళ్ళీ హనుమంత్ గారి జ్ఞాపకం వచ్చారు. సంవత్సరం తర్వాత మళ్ళీ గ్రామస్తులు జ్ఞాపకం వచ్చారు. సంవత్సరం తర్వాత పాస్టర్ గారి జ్ఞాపకం వచ్చారు కదా. సంవత్సరం తర్వాత మళ్ళీ బిర్యానీ జ్ఞాపకం వచ్చింది కదా.
ఈరోజు ఇక్కడ మనం బిర్యానీ తినేళ్ళాం పోయిన సంవత్సరం, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోతాం కదా. అయితే నీతిమంతుల్ని ఎవరు నీతిమంతులు? హనుమంతు గారు నీతిమంతుడా? మీరు నీతిమంతులా? నేను నీతిమంతుడా? యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తున్నాడంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి ఆ మహాదేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేక చెమట కారుతున్నారు. ఏం కారుతున్నారు? చెమటలు కారుతున్నారు, హాస్పిటల్ అంటే తిరుగుతున్నారు, కొంతమంది అప్పులు ఇచ్చేవాళ్ళు అంటే తిరుగుతున్నారు, కొంతమంది ఇంకెక్కడ తిరుగుతున్నారు? ఆ యొక్క మనశ్శాంతి కోసం మందు షాపులు కూడా తిరుగుతున్నారు కదా. ఆ మందు ఎంతసేపు ఉంటుంది? ఆ సుఖం ఎంతసేపు ఉంటుంది? ఆ మత్తు ఉన్నంతసేపు ఏమీ తెలియదు. ఆ మత్తు అయిపోయాక మళ్ళీ మనశ్శాంతి కరువు అయిపోతుంది. ప్రియమైనటువంటి వారులారా, అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమన్నాడంటే, మీకు మనశ్శాంతి కావాలి అంటే ప్రయాసపడి భారం మోసినటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నా కాడి సులువుగా ఉంది, నా యొద్ద నేర్చుకోండి.
అన్నయ్య అన్నయ్య.
నా యొద్ద నేర్చుకున్నవాడు ఎన్ని తుఫాన్లు వచ్చినా పడిపోడు, ఎంతమంది సూటిపోటు మాటలన్నా తల పైకి ఎత్తాడు కానీ కిందకి ఎత్తాడు. అర్థమవుతుందా? ఎక్కడికి వస్తేనే, ఎక్కడికి వస్తే యేసయ్య దగ్గరికి వస్తే. ఎందుకో తెలుసా? అనుభవంతో చెప్తున్నాడు యేసయ్య. ఎందుకు మరి? ఆయన జుట్టు పట్టుకుని లాగారు, ఆయన ముఖం మీద ఊసారు, అవునా? ఇంకేం చేశారు ఆయన్ని? అడగరాని ప్రశ్నలు అడిగారు. అయినా ఎక్కడ కృంగిపోలేదు, వంగిపోలేదు, అన్నిటిలో కూడా నిలబడగలిగిన వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయనే నీతిమంతుడు. ఆయన్ని జ్ఞాపకము చేసుకుంటూ మనము ఆయన ద్వారా ఆయన నమ్మినట్టు వారందరూ కూడా ఆయన బట్టి హనుమంతు గారు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అవునండి. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా? మనకు మనంగా నీతిమంతులు కాలేం. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తన నోటితో ఒప్పుకొని తన హృదయమందు విశ్వసిస్తారో వాళ్ళందరూ కూడా నీతిమంతుల లెక్కలో చేర్చబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. సరే, మరి మనము ఆయన్ని జ్ఞాపకము చేసుకోవడం కోసము ఈ కూడికని ఏర్పాటు చేసుకుంటున్నాం. అయితే అసలు మనం జ్ఞాపకము చేసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి? మనము జ్ఞాపకము చేసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి? దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా?
దేవుణ్ణి మనము ఆ జ్ఞాపకం ఎందుకు చేసుకోవట్లేదండి? ఎవరన్నా పాస్టర్ గారు వచ్చినప్పుడు, ఎవరన్నా ప్రార్థనకి వెళ్ళినప్పుడు, ప్రార్థన పెట్టుకొచ్చినప్పుడు అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం. కానండి ఎప్పటికీ మనము జ్ఞాపకం చేసుకోలేము. కానీ దేవుడు ఎప్పటికీ మానవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. ఎప్పటికీ అంటే ప్రతి క్షణము కూడా. ఎలాగూ జ్ఞాపకం చేసుకుంటాడంటే ఆయన కొనుక్కుండా నిద్రపోకుండా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకడు. మనం ఉంటామా కొనుక్కోకుండా? ఓ పూట అన్నం మానేస్తాం, వాళ్ళ మీద కోపమించి వీళ్ళ మీద కోపమించి కదా, పిల్లల మీద కోపించి, భర్త మీద కోపించి, అత్త మీద కోపించి, ఎవరన్నా ఇంటి పక్క వాళ్ళు కొట్లాడితే ఓ పూట మానేస్తాం, కానీ నిద్రపోకుండా ఉండలేరు. కానీ దేవుడు మాత్రమంట మనల్ని కొనుక్కుండా నిద్రపోకుండా ఎలా కాపాడుతున్నాడు, ఎలా కాపాడుతున్నాడు? ఒక మాటని మనం చదువుదాం చూడండి. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం. యెహోవా ఆజ్ఞ ఇచ్చిందేమనగా, దివారాత్రులు వాటి సమయంలో ఉండకపోనట్లు నేను పగటికి చేసిన నిబంధనను రాత్రికి చేసిన నిబంధనను మీరు భంగము చేయగలిగిన ఎడల.
ఆపేనా? అలాగే కొనసాగని.
అమ్మా, దేవుడు ఈ భూమిని సృష్టించినప్పుడు పగటితో నిబంధన చేశాడంట, రాత్రితో నిబంధన చేశాడంట. ఈరోజు చీకటి పడిపోకుండా ఉందనుకోండి అమ్మ, మీకు అర్థమవుతుంది నా మాటలు? ఈరోజు మొత్తం చీకటి పడదు. ఇంకా ఒకవేళ చీకటి పడితే తెల్లవారదు. ఇంకా దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించాడు. ఈ వాక్యానికి, ఇప్పుడు నేను చదివిన వాక్యానికి మంచి లింక్ అయి ఉన్నది. అమ్మ అర్థమవుతుందా? ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి ఏ మానవులైనా సరే నిద్రపోవాలి, తెల్లారినప్పుడు లేవాలి, తెల్లవారకపోతే మరుదినము లేదు. దేవుడు భూమిని సృష్టించినప్పుడు, ఆకాశాన్ని సృష్టించినప్పుడు పగటితో ఒక నిబంధన చేశాడంట, రాత్రితో ఒక నిబంధన చేశాడంట. నీవు 12 గంటలైనప్పటికి ఏం చేయాలి? సూర్యుడా నువ్వేం చేయాలి? నా ప్రజలకి వెలిగియాలి. సూర్యుడా 12 గంటలు అయ్యేటప్పటికి చెట్లకి ఏమి ఇవ్వాలి? సూర్యరశ్మి ఇవ్వాలి, లేకపోతే చచ్చిపోతాయి. ఇంట్లో పెట్టుకుని మొక్కలు తీసుకెళ్ళి ఒకటన్నా ఉంటుందా? ఉండదు.
ఎవరితో చేశాడు దేవుడు నిబంధన? సూర్యుడితో, పగటితో. అక్కడ చదివాం మనం 33 అధ్యాయము 20 వచనంలో. తెల్లవారేటప్పటికి సూర్యుడు వచ్చేది. మీరు లేచినా లేకపోయినా, మీకు చలి జ్వరం వచ్చేసినా, దుప్పుడు ముసుకెట్టు లేకపోయినా ఏం చేస్తారు మీరు? సూర్యుడు మాత్రము తన సమయానికి వచ్చి ఏం చేస్తాడు? తన పని తను చేసుకుంటా ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుడు పగటితో నిబంధన చేశాడంట, రాత్రితో నిబంధన చేశాడు. మరి తెల్లవారకుండా అలాగే ఉందనుకోండి, ఏం చేస్తారు మీరు? ఇంకా తెల్లారట్లేదు, ఎంతసేపు నిద్రపోతారు? నిద్రపోయేదానికంటే ఎక్కువ నిద్రపోతే నడుము ఏం చేద్దండా? ఇంక వంగదు. ఇంకా ఎలా ఉంటుంది? గెడలేసి కట్టి నడు నొప్పి పట్టినోడికి ఏం చేస్తారు? గెడలేసి కట్టేస్తారు, గడబత్తలేసి కట్టేవారు అంతకు ముందు. ఇప్పుడంటే వైద్యం వచ్చేసింది కదా. ఇంతకుముందు నడుము నొప్పి పట్టినా, కాలు ఇరిగిపోయినా, చెయ్యి ఇరిగిపోయినా ఏం చేస్తాం? ఎదురుగా గెడ చీరేసి ఆ కట్లో దగ్గరికి వెళ్తే చక్కగా చీరి కట్లు కట్టేవాడు. కాబట్టి దేవుడు చేసిన నిబంధన ప్రకారంగా సూర్యుడు ఉదయిస్తుంటే మనకేమొస్తుందండి? వెలుతురు వస్తుంది. ఇది సత్యము. ఇది సత్యం కాదంటానికి మనకు కాదు. రాత్రి అయ్యేటప్పటికి ఏమొస్తుంది? చంద్రుడు వస్తుంది. కాబట్టి మనం అన్ని జ్ఞాపకం, దేవుడు అంటే నిత్యము మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడంట. మనకి ఏం జ్ఞాపకం ఉంటాయంటే, జ్ఞాపకం చేసుకోవాలంటే ఏం జ్ఞాపకం చేసుకున్నారంటే, స్త్రీలు అయితే ఏం జ్ఞాపకం చేసుకుంటారంటే, ఎవరైతే మంచి చీర కట్టుకుంటారో అది మా ఇంట్లోకి ఎప్పుడు వస్తుందా, నా ఒంటి మీదకి ఎప్పుడు వస్తుందా అది గుర్తుంటుంది కదా. ఎవరైనా మంచి వస్తువు కొనుక్కున్నా సరే అది మా ఇంట్లో ఎప్పుడు ఉంటుంది అనేది గుర్తుంటుంది. కానీ దేవుడు మాత్రము, దేవుడు నామంలో మీకు చెప్పే మాట ఏంటంటే, మనం జ్ఞాపకము చేసుకోవాల్సింది రాత్రి వచ్చినప్పుడు, పగలు వచ్చినప్పుడు, ఈ రెండు గడిచిన తర్వాత ఏమవుతుంది? 24 గంటలు అవుతుంది. 24 గంటలు బట్టి మనం ఏమన్నాము? ఒక రోజు అన్నాం. అందుకనే దేవుడు ఏం చెప్పాడంటే, మీరు 6 రోజులు పనిచేసుకుని 7వ రోజు ఏంటంట నా యొక్క విశ్రాంతి దినాన్ని జ్ఞాపకార్థంగా ఉంచుకోండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంతమంది ఉంచుకుంటున్నారమ్మా? ఈరోజు మీరు అప్పులు పాలైపోటాకి, మీరు జబ్బులు పాలైపోటాకి, అంటే జబ్బు రాకుండా ఉండదు. యేసు ప్రభు నమ్మినంతలోనే జబ్బు రాకుండా ఉండదు అని ఏమి రూల్ ఏమీ లేదు. కానీ మనం తెచ్చిపెట్టుకున్నామంటే ఆయన నియమాన్ని మనం పాటించకుండా, ఆయన ఆజ్ఞలు మనం పాటించుకోకుండా లేనిపోయిన తిప్పలో బ్రతికినంత కాలంలో తెచ్చి పెట్టుకుంటున్నాం అనేది మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకు? ఆయన జ్ఞాపకార్థము ఏం చేస్తున్నాం మనము? ఆయన దినాన్ని, 7వ దినాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవట్లేదు. ఏం గుర్తు, ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాం మనము?
ఎక్కడికి?
ఏం చేయాలి? మన కళ్ళకు కనపడేటువంటి ఆహ్లాదకరమైన అన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన నామాన్ని మనము తప్పకుండా ఏం జ్ఞాపకం? ఆయన దినాన్ని, దినం అంటే అండి అమ్మ రెండు మాటలు. దినం అంటే చచ్చిపోయిన వాళ్ళు కూడా దినం చేస్తారు. ఇది దినం అంటారా? దేవుణ్ణి నమ్ముకోవాలనేటువంటి వాళ్ళు దినం అంటారు. మనం ఏమంటున్నాం ఇప్పుడు? జ్ఞాపకార్థ హనుమంతు గారిని నమ్ముకున్నటువంటి దేవుణ్ణి కూడా మనము జ్ఞాపకము చేసుకుంటూ మనము ఉండవలసినటువంటి విధి విధానాలనే మరొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి ఈ దినాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. దేవుని కొంతమంది ఆయన దినాన్ని గుర్తుంచుకుంటున్నారు. రెండవది, మీ ఇళ్లలో ప్రతిరోజు మీ చేతులు ఎత్తాలని. ఈ వాక్యం ఆయన ముగించేయమన్నాడు ఆల్రెడీ, నేను ముగించేస్తాను. అందుకనే ప్రతిరోజు మీ ఇంట్లో ఏముండాలంట? ఏ ఇంట్లో స్థుతి ఉంటుందో ఆ ఇంట్లో స్థితిగతులన్నీ మారుతుంటాయంట. నీకు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క అవసరతను బట్టి, ప్రతి రోజును బట్టి దేవునికి ఏం చేయాలమ్మా? ప్రతి విషయంలోనూ ఎఫెసీ పత్రికలో ఉంటుంది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుండాలి.
ఉంటా.
ఆకాశాలు సృష్టించినప్పుడు, ఆయన పునాది వేసినప్పుడు దేవదూతలంట తో వాయిద్యాలు వాయిస్తూ భూమికి పునాది వేసాడంట దేవుడు. దేవుని స్తోత్రం కలుగును. ఆయనకి ఇష్టం. ఎప్పుడు మూలుక్కుంటా మూలుక్కుంటా గుణుక్కుంటా ఉంటే అది నీకు మంచిది కాదు.
ఏం కాదు.
అది నీకు
అంతే.
ప్రియమైనటువంటి వారులారా, మీ ఇంట్లో ఏముండాలి? ఏడవ దినాన్ని ఖచ్చితంగా మీరు ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? దేవుని పాదాల దగ్గర. అలాగనే ఇంట్లో ఏముండాలి? మీరు జ్ఞాపకం, ఇది జ్ఞాపకార్థ దినం కదా, ఆయన జ్ఞాపకం చేసుకున్నాం. ఆయనతో పాటు మనం ఏం జ్ఞాపకం ఉంచుకోవాలి? మన ఇంట్లో ఏముండాలి? స్తుతి. ఓకే, రెండు. మూడో విషయం మీకు చెప్పేది ఏంటంటే, అమ్మ మీరందరూ కూరగాయలు తింటున్నారా? తింటున్నారా? బాగా తింటారు కదా. మటన్ కూడా తింటారా? అన్నీ తింటారు కదా. ఒక బీరకాయ ఉందనుకోండి, బీరకాయ కోసినప్పుడు ఎన్ని విత్తనాలు వస్తాయి దాంట్లో? చాలా. ఎన్ని విత్తనాలు వేస్తావు దాంట్లో?
కుర్చీ
ఎన్ని? ఒకటేనా? ఒకటే. అది కాయలు కాసినప్పుడు ఎన్ని వస్తాయి? చాలా. ఇక్కడ బొబ్బరి చెట్టు ఉంది, కోద్దో మొదలు తెలియదు నాకు, కానీ మంచిదే కదా. ఒకటే వేసారు విత్తనం, దానికి ఎన్ని కాయలు వస్తాయి? మా ఇంటికాడ మేము బొబ్బా చేసుకున్నాం, 6 నెలల నుంచి ఆ బొబ్బాసికాయలు కోతున్నాం, తిరగట్లేదు. మేము ఒకటే విత్తనం వేసాం, కానీ చాలా ఉన్నాయి. 2 చెట్లు పక్క పక్కన వచ్చినాయి అయ్యా, చాలా విత్తనాలు వస్తాయి. ఒకటే కదా. అయితే మీ కష్టార్జితము ఏం చేయాలంట? ఏం చేయాలి? మీ కష్టార్జితంలో నుంచి మీకు సేవ చేసే సేవకులకి అందులో ఏం చేయాలి? ఆయన భాగం ఆయనకి ఇచ్చేది. ఎంత అడుగుతాడు ఆయన? ఎంత అడుగుతాడు? ఎంత అడుగుతున్నాడు? మీరు 100 రూపాయలు సంపాదించారనుకోండి, మిమ్మల్ని 100 ఇవ్వమంటలేదు. ఎంత ఇమ్మంటున్నాడు ఆయన?
90 ఇమ్మన్నాడా? ఆ 10 ఇస్తానికి కూడా ఎంత కష్టము. ఎవరైతే ఇస్తారో వాళ్ళంట ఏం చేయరంట? భిక్షమెత్తుకోరంట. ఏమెత్తుకోరు? దావీదు అంటాడు, నేను చిన్నవాడిని అయి ఉన్నాను, పెద్దవాడిని అయ్యాను, ముసలివాడిని అయిపోయాను, నీతిమంతుని పిల్లలు ఎన్నడను భిక్షమెత్తుకుంటా. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎన్ని విషయాలు చెప్పాను మీకు జ్ఞాపకం ఉంచుకోవాల్సినవి? ఒకటి, ఆయన రోజుని, ఏంటి ఆ రోజు? 7వ దినానే. రెండోది ఏం చేయాలి? నీ ఇంట్లో ఏం చేయాలి? స్తుతి ఉండాలి. మూడోది ఏం చేయాలి? నీ కష్టార్జితంలోంచి చెమట ఉడుతున్నావు కదా, దాంట్లోంచి ఏం చేయాలి? అర్థమైందా? నేను 21 సంవత్సరం క్రితము నేను చాలా సంపాదించేవాడిని. రోజుకి 10,000 సంపాదించిన రోజు కూడా ఉంది. ఒక్క రోజులోనే 10,000 సంపాదించినట్టు రోజు ఉంది, 15,000 కూడా సంపాదించాను. కానీ ఇప్పుడు ఏ ఇన్కమ్ లేదు. అమ్మ మీకు నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఏ ఇన్కమ్ లేదు. ఎప్పటి నుంచి? గత 15 సంవత్సరాల నుంచి నాకు ఏ ఇన్కమ్ లేదు. నా పని ఏంటి? ఇదే నా పని. అసలు ఇక్కడ రాకూడదు ఈరోజు నేను, కానీ వచ్చేసిన, ఎందుకంటే మాట ఇచ్చాను. అర్థమైందా? మాట, అదే దేవుడు మాట ఇచ్చాడు. ఏంటి? సూర్యుడా నువ్వేం చేయాలి? ఉదయించాలి. నిబంధన. ఈ నిబంధన మన దేవుడు ఏం దేవుడు? నిబంధన దేవుడు. ఏం దేవుడు అంట? అబ్రహాముతో నిబంధన చేసుకున్నాడు దేవుడు. అబ్రహాం మొట్టమొదట ఈ కార్యం చేశాడు. ఆయన ఈ భూప్రపంచంలో ఇంతవరకు అబ్రహాము టార్గెట్ చేసినటువంటి రిచ్ మ్యాన్ ఎవరు లేరు, ధనవంతుడు ఎవరు కూడా లేరు. కాబట్టి నీవు ఆయన ఆశీర్వాదంలో వారసురాలుగా, వారసుడిగా ఉండాలనుకుంటే ఏం చేయాలి? నువ్వు ఆయన నియమాన్ని, ఆయన ఆజ్ఞని పాటిస్తామని అన్న వాళ్ళందరూ కూడా ఒకసారి దేవునికి గట్టిగా ఏం చెప్దాం? స్తోత్రం చెప్దామా? దేవుని స్తోత్రం కలుగునుగాక. బలవంతంగా చెప్తాం కదా, మన దేవుడు బలవంతం దేవుడు కాదు. అర్థమవుతుందా? ఉత్సాహంగా ఇచ్చే వారిని ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు? దేవుడు దీవిస్తాడని కొరింథీ పత్రిక. కాబట్టి దేవుడు నిబంధన చేశాడు, మనతో నిబంధన చేస్తున్నాడు. మన దేవుడి నిబంధన అంటే ఏంటి? ఇచ్చిన మాట నెరవేర్చుకోవడం. అర్థమవుతుందమ్మా? ఏంటది?
ఇచ్చిన మాట నెరవేర్చుకో.
ఎప్పుడు ఇస్తారు? బాప్తీసం పొందినప్పుడు ఇస్తారు మాట. మళ్ళీ సంవత్సరం వచ్చినప్పటికీ ప్రమాణం ఏంటో మనం ఏంటో దానికి మనకి సంబంధమే లేదు. దయచేసి ఈరోజు హనుమంతు గారిని బట్టి ఏర్పాటు చేసుకున్న ఈ దినంలో చాలా మాటలు ఉన్నాయి చెప్పి, ఎందుకంటే మరి వాళ్ళు ముగించేయమన్నారు కాబట్టి వారి మాట ప్రకారం నేను ముగించేస్తున్నాను. మనం జ్ఞాపకం చేసుకోవాల్సి ఏంటంటే హనుమంతు గారిని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన ఎక్కడున్నాడు? పరదేశంలో ఉంది ఆయన. ఇప్పుడు మనం ఎక్కడున్నాము? ఎక్కడున్నాం? భూలోకంలో ఉన్నాం. మనము మన జీవితంలో జ్ఞాపకం చేసుకోవాల్సి నాలుగు విషయాలు మీకు చెప్పాను. జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదకరంగా ఉందామా, లేకపోతే ఏహి అందామా? మీరు అందరూ ఆటోలో వచ్చారు. ఆటో నడిపిస్తా కూడా డ్రైవర్ కావాలా? లారీ నడిపిస్తా కూడా డ్రైవర్ కావాలా కదా? ఏ వాహనం నడిపిస్తా కూడా డ్రైవర్ కావాలి కదా. ఇప్పుడు సూర్యుడు ఎలాగొచ్చేస్తున్నాడు ఇక్కడికి? ఎలా వెళ్ళిపోతున్నాడు? రాత్రి ఎలాగొచ్చేస్తుంది? ఎవరన్నా నడపాలా వద్దా? మీరు నడుపుతున్నారా? మన తాతోళ్ళు ఎవరు నడుపుతున్నారా? ఎవరు నడుపుతున్నారు? ఎలా నడుపుతున్నాడు మీకు ఎలా తెలుసు? హెబ్రీ పత్రిక, ఇది ఒక లాస్ట్ మాట నేను చూపిస్తాను. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం చూద్దాం. రెండవ వచనం.
ఈ దినముల అంతమున కుమారుడు ద్వారా
ఈ దినముల అంతమున కుమారుని ద్వారా మనతో మాట్లాడిన
మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమును వారసునకు నియమించెను. ఆయన ద్వారా ప్రపంచమును నిర్మించెను.
ఆయన ద్వారా ప్రపంచము నిర్మించెను.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును,
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును మూర్తిమత్తునై ఉండి తన మహత్తు గల మాటతో సమస్తమును జరిగించుచున్నాడు.
ఆయన తత్వం యొక్క మూర్తిమంతు తన మత్తువ గల మాట చేత సమస్తము నిర్వహించెను.
దేవుని స్తోత్రం కలుగునుగాక. అయ్యా ఏం చేస్తున్నాడు ఈరోజు? ఇదంతా ఏర్పాటు చేస్తానికి ఒక ఆయన ఉన్నాడు. ఇదంతా ఎవరు నిర్వర్తించారు? తమ్ముడు బాలరాజు గారు కదా. ఎవరంట? ఇవన్నీ అట్లకి అయ్యి వచ్చేస్తాయా? ఈ కుర్చీలు అట్లకి అయ్యి వచ్చేసినాయి, ఇటు ఇవన్నీ ఇక్కడికి అయ్యి వచ్చేసి మనకు మనం వచ్చేసాం. దీని వెనక ఒక ఆయన నిర్వర్తికుడు ఉన్నాడు. ఉన్నాడు లేదా? ఉన్నాడు లేదా? ఎవరైనా? ఈ ఇంటి అల్లుడు గారు అయినటువంటి బాలరాజు గారు, తన భార్య, తన పిల్లలు, ఇంకా అత్తమ్మ, వీళ్ళందరూ మనల్ని పిలిస్తే ఇవన్నీ వచ్చినాయి. అన్ని ఏర్పాట్లు చేస్తే అక్కడికి వచ్చినాయి. ఒక ఉన్నాడు వ్యక్తి ఉన్నాడు లేదా? మరి ఈ భూమి పెద్ద, సూర్యుడు పెద్దడా? మీ కళ్ళుగా ఎవరు పెద్ద? భూమి మీద ఉన్నాం కాబట్టి భూమి పెద్దోడు కదా. ఈ భూమి కంటే సూర్యుడు చాలా రెట్లు పెద్ద. ఆ సూర్యుడు చుట్టూ ఈ భూమి ఏం చేస్తుందంట? తిరుగుతూ ఉన్నది. ఎవరు తిప్పుతున్నారు? మీరా? ఇప్పుడు చదివాం కదండి, సమస్తమును ఆయన మాటతో నిర్వర్తిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నీ జీవితాన్ని నిర్వర్తించాలన్నా, నువ్వు బాగుపడాలన్నా, నువ్వు రక్షణ కావాలన్నా, నీకు మనశ్శాంతి కావాలన్నా, నీ మనోవేదన పోవాలన్నా కదా.
దేనికి మందు లేదు? అన్ని జబ్బులకి మందు ఉంది కదా. దానికి ఇందులో ఉందండి మందు. మీ మనశ్శాంతికి మందు ఎక్కడుంది? ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది. కాబట్టి సమస్తమును నిర్వర్తించుతున్నటువంటి దేవుడు పగటికి పగలొచ్చేస్తుంది. ఒక రోజు జ్ఞాపకం చేసుకోకుండా ఉన్నాడు అనుకోండి దేవుడు పగలనే ఏమైపోతారు? మిట్ట మధ్యాహ్నం మర్చిపోడు అనుకోండి మిమ్మల్ని, సూర్యుడి కింద బాగా బాగా అయిపోతారు. అర్ధరాత్రి కూడా మర్చిపోడు అనుకోండి, మర్చిపోతాక వీల్లేదు. కానీ మనం మాత్రము ఊరుకున్నాము, నిద్రపోతున్నాము, జ్ఞాపకం ఉంచుకోవాల్సిన దేవుణ్ణి జ్ఞాపకం ఉంచుకోవట్లేదు. కాబట్టి మనము సమస్తాన్ని నిర్వర్తిస్తున్నటువంటి దేవుణ్ణి మనం ఏం చేయాలంట? ఆయన ఆజ్ఞలు గైకోవాలి. ఇంకేం చేయాలి? ఆయన మాటల్ని జ్ఞాపకంలో ఉంచుకోవాలి. ఆయన జ్ఞాపకార్థ నామాన్ని ఏం చేయాలి? మనము ఏం చేయాలి? సన్నుతించాలి, అంటే ఆరాధించాలి. ఆయన దగ్గరికి రావాలి. ఆయన దగ్గరికి వచ్చి హనుమంతు గారు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆ పరదేశికి వెళ్ళిపోయాడు. మనందరం ఇక్కడే ఉంటామండి. మనకి ఏమన్నా సొంతమా ఇది? ఏమన్నా ఆస్తులు సంపాదించే వాళ్ళు, డబ్బు సంపాదించే వాళ్ళు, బైబిల్లో ఒక మాట ఉన్నది, ధనమును నమ్ముకునేవాడంట పాడైపోతాడంట. మీరు అందరూ ధనము నమ్ముకోకుండా ఉన్నారా? అసలు ఈ మాట లోకానికి వ్యతిరేకం కదా. బైబిల్లో ఉన్నది ఆ మాట, ధనము నమ్ముకునేవాడు తప్పక పాడైపోతాడు. కాబట్టి ఎవరు నమ్ముకుందాం? దేవుణ్ణి నమ్ముకుందాం. మనం ఏం చేద్దాం? హనుమంతు గారు తన ఆత్మను ఎక్కడ పంపించుకున్నాడు? పరదేశం. మనం ఎక్కడ ఉంది? ఇక్కడే ఉందామా? ఈ భూమి మీద మనం చేసేటువంటి ఆయనకి వ్యతిరేకమైనటువంటి కార్యాలు మానేసి ఆయనకి ఇష్టమైన కార్యాలు చేసి మనం చేయవలసి ఏంటో జ్ఞాపకార్థంగా మనం ఉంచుకుందాం. ఏం చేయాలి? ఒకటి, ఆయన సన్నిధిలో ఏడో దినాన్ని. రెండోది, నీ ఇంట్లో ఏముండాలి?
వద్దులే, సరిగ్గా పట్టుకోము.
మూడోది ఏముండాలి? నీ కష్టార్జితంలో. నాలుగోది ఏం చేయాలి? సూర్యుడు వచ్చేటప్పటికి ఎలాగొచ్చాడు అనేది ఆయన్ని మీరు మనందరి కోసము ఆయన కుమారుని పంపించాడు. మనందరం ఎలా నీతిమంతులం అయ్యాము? యేసు క్రీస్తు వారిని ఆయన మనందరి కోసం ఏం చేశాడంట? కన్యక గర్భంలో వచ్చి, మనందరం పుట్టినట్టు పుట్టలేదు, ఎలా వచ్చాడు? పుట్టి 33.5 సంవత్సరాలు ఇక్కడ జీవించి తన ప్రాణాన్ని ఈ పాపాత్ముల కోసము ఆరబోసి మరణించి సమాధి చేయబడి తిరిగి నిన్ను జ్ఞాపకం చేసుకోవటం ఇప్పుడే కాదు, నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా జ్ఞాపకం చేసుకుంటాడంట. ఎలాగైనా ప్రభు నందు మృతులైన వారు వారంట మొదట లేస్తారంట. ఇప్పుడు దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు దాకా జ్ఞాపకం చేసుకుంటాడు దేవుడు? చచ్చిపోయిన తర్వాత కూడా ఏం చేస్తాడు? నిన్ను సమాధిలోంచి లేపి తన రాజ్యంలోకి తీసుకెళ్లే వరకు కూడా నిన్ను నన్ను అంటే ఆయన నమ్మిన వాళ్ళని మర్చిపోని దేవుడు మన దేవుడు. ఆయన నిబంధనా దేవుడు. ఏం దేవుడమ్మా? ఆ నిబంధనలో మనం కొనసాగుదాం. దేవుడి మాటను దీవించును గాక. సమయం ఇచ్చినటువంటి దేవరాజు గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగనే ఇంకా ఎవరైనా యేసు ప్రభు నమ్మకపోతే కనుక తప్పకుండా ఆయన నిబంధనలోనికి రండి. ఆయన ఇచ్చే మనశ్శాంతిని దేవుడు ఈ మాటలు దీవించి మిమ్మల్ని ఆ ప్రశాంతమైన పరిశుద్ధతలో నడిపించును గాక. అందరికీ వందనాలు.
శిథిలమై ఉండగా.